ఫస్ట్ టైం అనుకుంటా ఒక శారీని అన్బాక్సింగ్ చేస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అండ్ ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాను. ఎందుకనంటే ఈ శారీ నేను ఆన్లైన్లో చూస్తూ ఉన్నాను, చాలాసార్లు రికమెండేషన్స్లో వచ్చింది. ఓకే, ఒకసారి ఆర్డర్ చేసి చూద్దాము ఎలా ఉండిద్దో ఏంటో, బాగాలేకపోతే రిటర్న్ చేద్దాము అన్న ఉద్దేశంతో మొత్తానికి ఆర్డర్ చేశాను. అండ్ ఇప్పుడు మీకు ఫుల్ శారీ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి banarasi soft silk saree అండి. కాకపోతే మనకు చూడడానికి ఫుల్ పట్టు శారీ లాగా ఉండిద్ది. ఇప్పుడు ఫుల్ శారీ ఎట్లా ఉండేది అనేది చూపిస్తాను చూడండి. ముందైతే ఇట్లా ఉండిద్ది అనమాట పళ్ళు. ఆ తర్వాత శారీ మొత్తం కూడా జరీ వచ్చేసి ఉండిద్ది. అండ్ ఎక్కడ కూడా ఇది సిల్క్ శారీ అన్నట్టు ఉండదు అనమాట, అంత సాఫ్ట్గా ఉంది మెటీరియల్ కూడా. కాకపోతే మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే దీనికి బ్లౌజ్ రన్నింగ్లోనే ఇచ్చేసాడు అండ్ హ్యాండ్స్కి కానీ అలా వేసుకోవడానికి. కాకపోతే కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ ఎక్కువ ఇవ్వడం వల్ల శారీ మనం డ్రేప్ చేసినప్పుడు ముందు ప్లెయిన్గా కనిపించింది, అది అస్సలు బాగోదు. సో దీన్ని ఎలా కన్వర్ట్ చేయాలి ఏంటి అనేది ఆలోచిస్తాను, రిటర్న్ అయితే పెట్టలేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.